Voice of Saint Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామములో శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన వీడియోలో యేసుప్రభు గారి యొక్క 12 మంది శిష్యుల్లో ఒకరు మరియు భారతదేశ అపోస్తుడు అయినటువంటి పునీత థామస్ గారి యొక్క జీవిత చరిత్రను పూర్తిగా తెలుసుకుందాం. పునీత థామస్ గారు గలిలయ ప్రాంతంలో ఒక యూదా కుటుంబంలో ఆయన జన్మించారు. థామస్ గారును గ్రీక్ భాషలో దీదీము అని పిలుస్తూ ఉండేవారు. దీదీము అనగా కవలా పిల్లల్లో ఒక్కరు అని అర్థము. అయితే థామస్ గారు చేపలు పట్టే జాలరి కాదు అని మనకి బైబిల్లో స్పష్టంగా తెలుస్తుంది. థామస్ గారు యేసుప్రభుని శిష్యుడని 4 సువార్తల్లోనూ అపోస్తల కార్యాల్లో కూడా మనం స్పష్టంగా చెప్పబడింది. అయితే అపోస్తుడైనటువంటి థామస్ గారు దైవరాజ్యానికి సంపూర్తిగా ఆయన అంకితమయ్యారు. యేసు ప్రభును అనుసరించడంలో ఆయన ఎంతో ధైర్య సాహసాలను ప్రదర్శిస్తూ ఉండేవారు. థామస్ గారు ఏ విధంగా ప్రభు పిలుపును పొందారు అనేది బైబిల్లో రాయబడలేదు. కానీ థామస్ గారు ప్రభువుని శిష్యుడుగా ఎంతో చక్కని పాత్రను పోషించారు అనేది మాత్రం మనకి బైబిల్లో స్పష్టంగా ఉంది. అయితే థామస్ గారు కొంత దూదూకుడు స్వభావం కలిగిన వ్యక్తి. ఆయన ఏ విషయాన్ని అయినా సరే సత్వ అన్వేషణలో ఎప్పుడూ ముందుండే వ్యక్తి. థామస్ గారు ఏ విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మేవారు కాదు. థామస్ గారు పిల్లల మనస్తత్వం కలిగి ఉండి ప్రశ్నల మీద ప్రశ్నలు వేసే తత్వం కలవారు. థామస్ గారు తెలివిగా ప్రశ్నలు వేస్తూ ప్రభువు నుండే చక్కని సమాధానాలు రాబట్టి ప్రభువుని పూర్తిగా విశ్వసించడంలో ఆయన ఒక గనుడు అని చెప్పాలి. పునీత యోహాను సువార్తలో థామస్ గారి గురించి 2 సార్లు చెప్పబడింది. మొదటిది లాజర్ వృత్తాంతము, రెండవది యేసు ప్రభు గారి యొక్క పునరుత్థానము. యూదాసీమలో బెతానియా గ్రామంలో లాజర్, అతని సోదరి సోదరీమణులు అనగా మరియమ్మ, మార్తమల కుటుంబం ఉండేది. వారంతా ప్రభువుకి అమితంగా ప్రేమించి దైవరాజ్యం గురించి చక్కగా అవగాహన ఉన్నవారు, ప్రభుకి పలుమార్లు ఆశ్రమించిన కుటుంబం. అయితే ఒకరోజు లాజర్ మరణించారు అనే వార్త యేసు ప్రభు వినగానే ఆయన వెంటనే బెతానియా గ్రామానికి వెళ్లాలని నిశ్చయించుకుంటారు. కానీ బెతానియా గ్రామంలో అప్పటికే యూదులు యేసు ప్రభు గారి కోసం ఎదురు చూస్తూ ఆయన మీద ఎంతో కక్ష పెట్టుకొని ఆయన కొట్టడానికి, పట్టుకోవడానికి ఎదురు చూస్తున్న యూదులు ఆ సంఘటన శిష్యులకి కళ్ల ముందు కదలాడటంతో వారు వెంటనే యేసుప్రభు గారిని బెతానియా గ్రామానికి వెళ్ళడానికి వీల్లేదు అని వారిస్తారు. కానీ యేసుప్రభు గారు ఖచ్చితంగా నిశ్చయించుకొని బెతానియా గ్రామానికి వెళ్ళాలి అని నిర్ణయించుకోగానే థామస్ గారు ధైర్యంగా ముందుకు వచ్చి మనము కూడా వెళ్ళి ఆయనతో పాటే చనిపోదాము, గురువుతో పాటే శిష్యులు కూడా అని చెప్పి యేసుకు మనోధైర్యం కలిగించారు థామస్ గారు. ఈ విధంగా థామస్ గారు మరణానికి కూడా భయపడే పిరికివాడు కాదని, ఎంతో గుండె ధైర్యం కలిగిన విశ్వాస పాత్రుడు అని యొక్క సంఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. ఒకరోజు యేసు ప్రభు గారు పరలోక నిత్య నివాసం గురించి వివరించే సమయంలో థామస్ గారు అడ్డు తగిలి, ప్రభు మీరు వెళ్ళే స్థలమేదో మాకు తెలియదు, ఇంకా మార్గం ఎట్లా ఎరుగుదము అని అమాయకంగా ప్రశ్నిస్తారు. దానితో యేసు ప్రభు గారు ఎంతో చక్కగా సహనముతో అందరికీ అర్థమయ్యేలాగా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవ్వడనూ తండ్రి వద్దకు రాలేడు అని తన రక్షణ మార్గాన్ని, తన దైవత్వాన్ని తేటతెల్లం చేస్తారు యేసుప్రభు.
ఈ విధంగా థామస్ గారు యేసు ప్రభు నుండే ఎంతో చక్కగా సమాధానాలు రాబట్టే తత్వం కల వ్యక్తి. పునీత థామస్ గారు సందేహశీలి అని జగమెరిగిన విషయం. యేసు పునరుత్థానం పిమ్మట ప్రభు శిష్యులకు ఆయన దర్శనమైనప్పుడు ప్రభు పునరుత్థానమును నమ్మని ఒకే ఒక వ్యక్తి పునీత థామస్ గారు. యేసు గాయాలు చూడాలి, వానిలో చేయి పెట్టి వేలు పెట్టాలి, అప్పుడే నేను విశ్వసిస్తాను అని పునీత థామస్ గారు యేసు ప్రభు యొక్క పునరుత్థానం పైన అపనమ్మకాన్ని వ్యక్తం చేస్తాడు. దానితో థామస్ గారి కోసం ప్రభువే స్వయంగా మరొకసారి థామస్ గారు ఇతర శిష్యులకు దర్శనమిచ్చి, నీ వేలు ఇక్కడ ఉంచు, నీ చెయ్యి నా పక్కలో ఉంచు అని తోమాను కోరగానే, నా ప్రభు నా దేవా అని పునరుత్థానుడైన ప్రభు పైన కొండంత విశ్వాసాన్ని చూపిస్తారు పునీత థామస్ గారు. ఈ వృత్తాంతమంతా థామస్ గారి యొక్క అవిశ్వాసం కంటే ఆయన యొక్క గట్టి విశ్వాసాన్ని బయలుపరుస్తుంది. చూడకపోయినను నన్ను విశ్వసించిన వారు ధన్యులు అని యేసు ఒక అనుగ్రహ వచనముతో తరతరముల క్రైస్తవ విశ్వాసులను ధన్యులు చేయడానికి థామస్ గారే మూల కారణం అయ్యారు. ఈ విధంగా యేసు ప్రభు గారి యొక్క మోక్షారోహణానికి గొప్ప సాక్ష్యం అయ్యారు పునీత థామస్ గారు. యేసు ప్రభు గారు తర్వాత శ్రీసభ బాధ్యతలను భుజాన వెత్తుకున్న వ్యక్తి పునీత పేతురు గారు. పేతురు గారి నాయకత్వాన్ని కూడా పునీత థామస్ గారు మనస్ఫూర్తిగా అంగీకరించారు. అయితే పేతురు గారి నాయకత్వంలో శ్రీసభ సంప్రదాయం ప్రకారం అపోస్తులందరూ ప్రపంచంలోనే వివిధ దేశాలకు వెళ్ళి ప్రభు రాజ్యాన్ని ప్రకటించాలని, దానికోసమే ఒక్కొక్క అపోస్తుడికి ఒక్కొక్క ప్రాంతం కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే థామస్ గారికి భారతదేశం వెళ్లే వంతు వచ్చింది. కానీ థామస్ గారికి భారతదేశం వెళ్ళడానికి ఇష్టం లేక ఆరోగ్యం సరిగ్గా లేదు అని తప్పించుకోవాలని భావిస్తారు. అయితే క్రీస్తు ప్రభే థామస్ గారికి దర్శనమిచ్చి థామస్ గారిని ఎంతో ప్రోత్సహిస్తారు. అయినా కూడా థామస్ గారు మనసు మార్చుకోకపోవడంతో యేసు ప్రభు గారి ఒక వ్యాపారస్తునికి దర్శనమిచ్చి థామస్ గారిని భారతదేశంలోనే ఒక రాజుకు బానిసగా అమ్మివేస్తారు. ఈ విధంగా థామస్ గారు ఉత్తర భారతదేశంలోనే గొడోఫరస్ రాజు వద్దకు వస్తారు. రాజుకు ఒక రాజభవనాన్ని, చక్కని రాజభవనాన్ని కట్టిస్తానని ఆ రాజు దగ్గర నుంచి ఎంతో ధనాన్ని తీసుకుంటారు పునీత థామస్ గారు. ఆ ధనమంతా కూడా ఆయన పేదలకు దాన ధర్మాలు చేసేస్తారు. ఒకరోజు ఆ రాజు నువ్వు కట్టించిన రాజభవనం ఏది చూపించమని కోరడంతో పునీత థామస్ గారు రాజభవనం కట్టడం అయితే వాస్తవం, కానీ ఆ రాజభవనం ఈ భూలోకంలో కట్టలేదు, పరలోకంలో కట్టాను అని చక్కగా సావధానంగా సెలవిస్తారు. అయితే దానితో కోపంతో ఊగిపోయిన ఆ రాజు పునీత థామస్ గారి పైన ఎంతో కోపాన్ని పెంచుకుంటారు. తర్వాత కాలంలో ఆ రాజు కూడా ప్రభుని తెలుసుకొని మారు మనసు పొంది థామస్ గారిని బానిస నుండి విడుదల చేస్తారు. దానితో పునీత థామస్ గారు ప్రభు పేరిట అనేక క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేసి వారి కోసం పలు దేవాలయాలను కూడా థామస్ గారు కట్టిస్తారు. తర్వాత పునీత థామస్ గారు భారతదేశం అందలి కేరళ రాష్ట్రంలోనే మల్బార్ తీర ప్రాంతంలో ప్రభు సువార్తను ఆయన స్వయంగా ప్రకటించి అక్కడ చక్కని కథోలిక సంఘాలను ఏర్పాటు చేస్తారు. తర్వాత సముద్ర మార్గంన గూరువాయూరు సమీపంలో ఉన్న పాలయూరు రేవుకు వెళతారు ఆయన.
అక్కడ ధనవంతులు, చాలా పలుకుబడి కలిగిన 4 హిందూ బ్రాహ్మణ కుటుంబాలకు థామస్ గారు స్వయంగా జ్ఞానస్నానమిచ్చి వారిని తొలి కథోలిక క్రైస్తవులుగా ఆయన మారుస్తారు. పునీత థామస్ గారి చేతులపైన జ్ఞానస్నానం తీసుకొని ప్రభు బాటలో నడిచిన ఆ 4 బ్రాహ్మణ కుటుంబాలే ఇప్పుడు భారతదేశమంతటా కూడా క్రైస్తవ కథోలికలుగా వ్యాపించడానికి మూల స్తంభాలు. తర్వాత వారి వారి యొక్క ఆచార వ్యవహారాలను కూడా వదలకుండా అగ్ర కులస్తులు కావడంతో వారి ఆచార వ్యవహారాలను వాళ్ళు పాటిస్తూ వారి యొక్క పవిత్రంగా భావించి వారి యొక్క దంజాన్ని వేసుకుంటూ పిలకని ధరిస్తూ ఉండేవారు. అయినా కూడా వారు క్రైస్తవులుగా కథోలికలుగా ప్రభు బాటలోనే నడుస్తూ ఉండేవారు. ఈ విధంగా పునీత థామస్ గారు ఎంతో మంది హిందువులను ప్రభు వైపుకు నడిపించి అక్కడ 7 దేవాలయాలను నిర్మించి వారి యొక్క మొదటి భారతదేశం యొక్క యాత్రను ముగించుకొని వారు తిరిగి రోమ్ నగరానికి వెళ్ళిపోతారు. ఈ విధంగా వారి యొక్క మొదటి భారతదేశం యొక్క యాత్రను విజయవంతంగా ముగించుకొని వారు తిరిగి రోమ్ నగరానికి వెళ్ళిపోతారు. తర్వాత పునీత థామస్ గారు తన రెండవ భారతదేశ యాత్రలో తూర్పు తీరమందలి ప్రస్తుత మద్రాసు నగరంలో ఉన్న మైలాపూర్ ప్రాంతానికి చేరుకుంటారు. అక్కడ దైవవాక్కును ఆయన ప్రకటించి పలువురిని క్రైస్తవ మతంలోనికి తీసుకొని వస్తారు. దానితో స్థానిక హిందూ గురువులు ఆయన పైన కన్నెర్ర చేస్తారు. తర్వాత థామస్ గారు మైలాపూర్కు 4 మైళ్ళ దూరంలో ఉన్న ప్రస్తుతం St Thomas మౌంట్గా పిలువబడుచున్న పెద్ద కొండకు వెళతారు. అక్కడ థామస్ గారు కొన్ని నెలలు అండమర్ నది తీరాన లిటిల్ మౌంట్ చిన్న కొండగా వాడుకలో ఉన్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూడా ఆయన ప్రార్థనలు చేసుకుంటారు. థామస్ గారు వారి యొక్క శత్రువులు ఆయన్ని వెతుకుతూ ఉంటారు. ఒకరోజు థామస్ గారు పెద్ద కొండపైన ఒక బండ రాతిపైన తలవాల్చి ప్రార్థన చేస్తూ ఉండగా వారి యొక్క శత్రువులు థామస్ గారిని చూచి ఆయనను ఈటుచే పొడిచి చంపివేస్తారు. దానితో థామస్ గారు క్రీస్తు శకం 72వ సంవత్సరం జూలై 3వ తారీఖున మరణిస్తారు. థామస్ గారు మరణ అనంతరం థామస్ గారి యొక్క భౌతిక కాయాన్ని మైలాపూర్లో థామస్ గారే స్వయంగా నిర్మించిన దేవాలయంలోనే భూస్థాపం చేయడం జరిగింది. థామస్ గారు వారి సమాధి పైన పోర్చుగీస్ వారు 16వ శతాబ్దంలో ఒక కొత్త దేవాలయాన్ని నిర్మించారు. అదే ఇప్పుడు మద్రాస్ అతి మేత్రాసన కథీడ్రల్గా రూపుదిద్దుకున్నది. ఈ విధంగా థామస్ గారు చనిపోయిన తర్వాత వారి యొక్క భౌతిక దేహాన్ని మైలాపూర్లోనే వారే స్వయంగా నిర్మించిన దేవాలయంలో భద్రపరచబడినప్పటికీ, భూస్థాపం చేయబడినప్పటికీ తర్వాత మైలాపూర్ని మొదటి వాసుదేవరాజు పరిపాలిస్తూ ఉండటంతో అక్కడ వారి యొక్క థామస్ గారి యొక్క భౌతిక అవశేషాలను మెస్పోటియాలోని ఇడేసా నగరానికి పంపించడం జరిగింది. ఇడేసా నగరానికి ఆయన పంపించగా వారు ఎంతో భక్తియుతంగా వాటిని స్వీకరించి థామస్ గారి యొక్క అవశేషాలను అక్కడ భద్రపరిచారు. తర్వాత కొన్ని అవశేషాలను క్రీస్తు శకం 1258వ సంవత్సరంలో దీప వాణిజ్య కేంద్రమైనటువంటి చియోసాకు పంపించారు. మరికొన్ని అవయవాలను ఇటలీ దేశానికి పంపించారు. మరికొన్ని అనగా థామస్ గారి యొక్క తలను వేద పండితుడైనటువంటి పునీత యోహాను గారు Church లో భద్రపరచడం జరిగింది. ఈ విధంగా థామస్ గారి యొక్క అవశేషాలను, వారి యొక్క పూర్తి బాడీలో ఉన్న అవశేషాలను ప్రజల యొక్క సందర్శనార్థం, ప్రజల యొక్క ప్రార్థనల నిమిత్తం అనేక దేవాలయాలకు పంపించడం, తరలించడం జరిగింది. పునీత థామస్ గారు ప్రభుతో కలిసి సంచరించి, ప్రభుతో కలిసి సంభాషించి, పునరుత్థానం తర్వాత క్రీస్తు గాయాలలో వేలు పెట్టి చూచి నిర్ధారణ చేసుకున్న తర్వాత ప్రభు కనిపించగానే my lord my God, నా దేవా నా ప్రభువ అంటూ యేసయ్యను దేవాతి దేవుడుగా ఆయన కీర్తించారు. పునీత థామస్ గారు భారతదేశానికి వచ్చి 17 సంవత్సరాలు భారతదేశ ప్రజలకు సువార్త పరిచర్యను చేసి వారితో కలిసి జీవించి భారతదేశంలోనే ఆయన యొక్క తుది శ్వాసను ఈ నేలపైనే ఆయన యొక్క చివరి రక్తపు పొట్టును విడిచి ఇక్కడే ఆయన ప్రాణాలను విడిచారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనం పునీత థామస్ గారి గురించి నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, ఆయన యొక్క జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకుంటే పునీత థామస్ గారు ప్రభుని చూడనప్పుడు ప్రభు నిజంగా పునరుత్థానుడు అయ్యాడా అనే అపనమ్మకాన్ని, అనగా ఆయన ఒక డౌట్ని ఆయన రేస్ చేశారు ఆ పాయింట్ని. అయితే ఆ పాయింట్ ఎంతో ప్రాముఖ్యతమైనది. ఆ డౌటే ఆయన డౌట్ని తీర్చగల దేవుని దగ్గరే ఆయన డౌట్ని రేస్ చేయటంతో ఆయనకే దేవాతి దేవుడే స్వయంగా దర్శనమిచ్చి ఆ డౌట్ని క్లియర్ చేశారు. అయితే మన దైనందిక జీవితాల్లో కూడా నిజంగా దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే ఇన్ని కష్టాలు ఉంటాయా? దేవుడు ఉంటే నాతో మాట్లాడా? నా ప్రార్థన వినడా? నిజంగా బైబుల్ ఎంతవరకు రైటు, ఎంతవరకు రాంగు అనే సందేహాలు చాలామంది మదిలో తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి మన యొక్క డౌట్ని తీర్చడానికి అప్పుడు థామస్ గారికి డైరెక్ట్గా యేసు ప్రభువే దర్శనమిచ్చారు. కానీ ఇప్పుడు మనకి డైరెక్ట్గా ప్రభు దర్శనం ఇవ్వని అవసరం లేదు. మనకి ప్రభు యొక్క సువార్తని ప్రపంచ నలుమూలలా వ్యాపించడానికి పునీత పేతురు గారు మన యొక్క శ్రీసభ బాధ్యతలను తీసుకున్న తర్వాత మన శ్రీసభలో ఎంతోమంది గురువులు, అమ్మగారులు, ఎంతోమంది ప్రపంచ నలుమూలల
మనకున్న సందేహాలను క్లియర్ చేయడానికి
సువార్తకులుగా, ప్రభు సేవకులుగా వాడబడుతున్నారు. కాబట్టి మన దైవ సేవకులు చెప్పే వాక్యాన్ని మనం విన్నట్లయితే మన డౌట్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ అనేది వస్తుంది. కాబట్టి మనము కూడా పునీత థామస్ గారి మధ్యవర్తిత్వాన మనకున్న డౌట్స్ అన్ని తీరిపోవాలని, మన జీవితంలో మంచి జరగాలని, పునీత థామస్ గారి మధ్యవర్తిత్వాన మీ కోరికలన్నీ నెరవేరాలని, థామస్ గారిలాగే మనము కూడా ప్రభువుకి ఇష్టమైన శిష్యులుగాను, ప్రభువుకి ఉపయోగపడే సేవకులుగా మారాలని, ప్రభు సువార్తలో మనము పాలు పంచుకునేలాగాను ప్రభు మనల్ని దీవించాలని, మనం ప్రభు సేవకులుగా ముందడుగు వేయాలని కోరుకుంటూ God bless you all. పునీత థామస్ గారి యొక్క జీవిత చరిత్ర మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Voice Of Saints తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.